ఫ్రెండ్స్, ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే స్వయంగా మన చిలకలగుట్ట దగ్గర నుంచి సమ్మక్క తల్లిని తీసుకొచ్చే పూజారి గారు నాతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది సార్ మిమ్మల్ని కలవడం కూడా. సార్ చెప్పండి సార్, మీరు చిలకలగుట్టపై నుంచి అమ్మవారిని మీ చేతుల మీద తీసుకొస్తుంటారు, ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు తీసుకురావడం అమ్మవారిని?
చాలా సంతోషం. ఈరోజు మేము చేసే పూజక్రమం అంటే గుడిమెలిగే పండుగ అంటే, గుడిమెలిగే పండుగ అంటే అప్పుడు గుడిసెలాగా ఉండేది అన్నట్టు,
ఓకే.
గుడిసెంది.
గుడిసె ఉండే. ఇప్పుడు అట్లా కాకుండా ఇది పెంకుటిల్లు, అది స్లాబ్ వేసినాం కాబట్టి సంప్రదాయం ప్రకారం అడిగి పోయి అది పేరంటాలు పెద్ద మనుషులు ఇంట్లో పోయి పట్టుకొచ్చి దాన్ని అలంకరించిన తర్వాత పెద్ద మనిషి ఇంటికి పోతాం అన్నట్టు.
ఇప్పుడు స్లాబ్ వేసి ఇక్కడ కట్టిరు. ఓకే.
పెద్ద మనిషి ఇంటికి పోయిన తర్వాత ఇది
ఇక్కడ అమ్మవారిని ఇట్లా పూజ చేసి అలంకరణ.
ముగ్గురు ఇంట్లో పట్టుకొచ్చి అమ్మవారికి ముగ్గులు పూజించినాక అమ్మవారిని ఊరేగడం జరుగుతుంది.
మళ్ళీ ఈరోజు పాము మొత్తము ముగ్గులు అలంకరణ.
ఓకే. సో
రెండో ఘట్టం అంటే మండ మెలిగే పండుగ.
మండమెలిగే పండుగ
ఇది గుడి మెలిగేది వచ్చేది మండ మెలిగే పండుగ.
వచ్చే బుధవారము అది.
మండ మెలిగే పండుగ ఉంటుంది.
ఓకే. ఆ రోజు ఎట్లుంటుంది సార్ మొత్తం? ఆ రోజు
ఆ రోజు అమ్మవార్లందరికీ పూజిస్తామన్నట్టు.
పూజిస్తారు. ఓకే.
ఊర్లో ఉన్న గ్రామ దేవతలను పూజించి వాళ్ళకు చీరలు అలంకరణ ఇవన్నీ మొత్తం చేసినాక దోన స్తంభాలు ఎత్తుతాం అన్నట్టు.
ఓకే. స్తంభాలు ఇస్తారు. ఓకే.
అది ఊరు కట్ట అన్నట్టు. దోన స్తంభాలు ఎత్తడం అంటే ఊరు కట్టు చేయడం,
బార్డర్.
ఓకే. ఓకే.
దుశ్శక్తులు ఇంట్లో ఏం రాకుండా ఆ రోజు చేస్తామన్నట్టు.
ఏం రాకుండా కొంచెం శుద్రశక్తులు చేసి పూజలు చేసే వాళ్ళు ఉంటారు కదా, పూజకి ఎలాంటి ఆటంకాలు కలగకుండా జాతరకు అవి చేస్తారు.
ఆ రోజు చేస్తాం, కాకుండా చేస్తాం.
ఓకే.
28వ తారీఖు ఏమో సారలమ్మ సారలమ్మ గోవిందరాజు పగిడిద్దరాజు ముగ్గురు వస్తారు బుధవారం రోజు.
సారలమ్మ. ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు అన్నట్టు.
ఇక్కడికి వస్తారు.
ఇక్కడికి వస్తారు.
అక్కడి నుంచి చక్కగా ఇక్కడికి తీసుకొస్తారు.
ఇక్కడికి వస్తారు.
అమ్మవారిని నిండుకున్న తర్వాత గర్భగుడి తీసుకుపోతే మనం
నిండుకున్న తర్వాత అక్కడ గద్దెల గద్దెల మీదకి వెళ్తారు అన్నట్టు.
ఇక్కడికి మళ్ళీ మెయిన్ గద్దెల మీద తీసుకుపోతారు. ఓకే. ఓకే.
గురువారం ఏమో సారలమ్మ వస్తుంది.
సరళమ్మ.
పొద్దుటేమో 6 గంటలకు వనజాతను తీస్తారు.
ఓకే.
మధ్యాహ్నం 1 గంట టైంలో అమ్మవారికి ముగ్గులు వేయబోతాం గద్దెలలో.
ఓకే. ఓకే.
ముగ్గులు వేసిన తర్వాత చిలుకల గుట్టకి వెళ్ళిపోయి అమ్మవారిని తీసుకొచ్చి గద్దె మీద ప్రస్థాపన చేస్తాం.
ఓకే. అక్కడ కూడా గద్దె వేస్తారా అమ్మవారికి? చిలకల గుట్ట పైన.
అక్కడ గద్దె గిట్ల ఏం లేదా, సొరంగం లాగా ఉంటుంది అది.
ఓకే. ఓకే.
గుడి తెలుసు, ఎవరికి తెలియదు అన్నట్టు.
ఆ ప్లేస్ అనేది మీ ఒక్కరికే తెలుసు, ఎవరికి తెలియదు. ఎట్లుంటుంది అక్కడ మొత్తం వాతావరణం కానీ అడవిలాగా ఉంటుందా?
మొత్తం అడవి, ఫారెస్ట్,
ఫారెస్ట్ జంగల్.
ఫారెస్ట్.
జంగల్, పుట్టగొడుగులు అన్నీ ఉంటాయి కానీ ఎవరికి కనిపించదు అమ్మవారు.
ఎవరు తల్లి కూడా మీ రహస్యం అది, అమ్మవారికి సంబంధించిన రహస్యం కదా. ఎంత టైం పడుతుంది మీకు ఆ గుట్ట పైనకి ఎక్కడానికి?
ఓ గంట పడుతుంది.
గంట సేపు ఎక్కుతారు.
పూజించడం కూడా ఒక 2 గంటల టైం తీసుకుంటుంది అన్నట్టు.
ఒక గంట ఎక్కడానికి, పూజ అయిపోయినాక 2 గంటలు.
ఓ 2 గంటలు.
మీరు ఇప్పుడు ఫాస్టింగ్ ఉంటారు కదా, ఆ గుట్ట ఎక్కడానికి మరి ధైర్యం వస్తుందా? దమ్మ చాలా.
మనోళ్ళు ఉంటారు కానీ కొద్ది లెక్క ఉంటుంది, కొంచెం సపోర్ట్ చేస్తూ ఉంటారు కానీ కొంచెం దూరం నేను వెళ్తాను అన్నట్టు ఆ టైంలో.
సపోర్ట్ చేస్తుంటారు వాళ్ళు. ఓకే. దగ్గర మాత్రం ఎవ్వరు రానియరు, మీరు ఒక్కరే ఉండాలి.
ఎవరు రానియరు, ఎవరు రాళ్ళు, ఎవరైనా నచ్చినా బెదిరిస్తుంది అన్నట్టు అమ్మవారు.
అమ్మవారు బెదిరిస్తారు. మరి మీకు ఆ శక్తిని అమ్మవారు ఇస్తున్నారా అంత మహిమగల తల్లిని తీసుకురావడానికి?
ఇస్తుంది ఇస్తే ఇస్తేనే కదా మనం వెళ్ళేది.
ఇస్తేనే కదా.
ధైర్యం లేకున్నా ధైర్యం ఇస్తుంది ఆ తల్లి ఆ టైంలో.
ఇప్పుడు అమ్మవారిని మీరు తీసుకొస్తుంటారు కదా, మీకు మీరు సోయిలు ఉంటారా ఇట్లా నీలం అమ్మవారికి నీలం అయిపోతారా?
అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత ఒక కుంకుమ
ఇది కుంకుమ భరణి చేతిలో పట్టుకుంటారు.
చేతులకు వస్తున్నట్టు. అప్పుడు అయినాక సోయి లేకుండా పడిపోతాం అన్నట్టు.
సో లేకుంటే ఎన్నుకున్న వాళ్ళు మిమ్మల్ని పట్టుకుంటారు. ఇక ఈ గద్దెల మీకు వచ్చిన దాకా మీకు ఏమవుతుందని తెలియదు.
తెలియదు. అమ్మవారి బస్తాలు తీసినాకనే అప్పుడు కొంచెం సోయలోకి వస్తుంది.
అంటే మీరు ఇట్లా ఇంకేమైనా పూజలు చేస్తుంటారా? నార్మల్ జాతర టైంలో కాకుండా ఖాళీ టైంలో ఏం చేస్తుంటారు?
ఇక ఖాళీ టైంలో కూడా వారం వారం పూజలు ఉంటాయి.
బుధవారం దీపం పెడతాం.
బుధవారం వేస్తారా, దీపం పూజ చేసి దీపం పెడతాం అన్నట్టు వేరే టైం.
బుధవారం వేస్తారు.
తర్వాత మళ్ళీ వ్యవసాయం ఉంటుంది అన్నట్టు.
ఇప్పుడు సమ్మక్క తల్లికి ఓన్లీ బుధవారం పూజిస్తారా మీరు ఇక్కడ? మీరు ఎవరైతే
బుధవారం వేస్తారు.
బుధవారం వేస్తారు.
గ్రామస్తులు ఉన్నారో
బుధవారం వేస్తారు.
బుధ దీపారాధన
బుధవారం వేస్తారా, అమ్మవారికి పూజలు చేస్తారు మళ్ళీ.
ఎక్కువ చేస్తారు అన్నట్టు. ఎవరైనా భక్తులు
బుధ వేస్తారు.
ఎవరైనా కానీ బుధవారం వేస్తారా, అమ్మవారికి పూజలు చేయాలి.
సమ్మక్క సారలమ్మ పూజలు అన్నట్టు.
ఓకే,
ఇక ఆదివారం అంటే హాలిడేస్ కాబట్టి ఎక్కువ జనం వచ్చి దర్శనం చేసుకుని పోతారు.
ఎక్కువ జనాలు వస్తారు.
మా
ఓకే ఓకే.
అమ్మవారు చేసేది అయితే బుధ వేస్తారా.
బుధ వేస్తారం రోజు అమ్మవారికి పూజలు చేస్తే మెచ్చుతారు అమ్మవారు. ఓకే. ఇప్పుడు మీరు ఇంటికాడ ఇట్లనే ఏమన్నా వచ్చిన భక్తులు కూడా మంచి చెడు చెప్తుంటారా? పీఠం అట్లా కూర్చోవడం కానీ
అలాంటి ఇట్లా ఏం చెప్పాము కానీ అమ్మవారి బొట్టు పెడతాం అన్నట్టు. అది వాళ్ళకి కొంచెం
బొట్టు అమ్మవారు
అమ్మవారు బొట్టే పెడతాం.
సంతోషం.
అదే కుంకుమ భరణి బొట్టు ఏదైతుందో అది భక్తులకు పెడతారు.
అదే పెడతాం. అదే వాళ్ళకి నమ్మకం అన్నట్టు.
నమ్మకం. అంత మహిమగల తల్లి బొట్టు పెట్టుకున్నా కూడా అదృష్టం ఉండాలి.
అది
ఓకే ఓకే. ఇప్పుడు ఫైనల్ ఘట్టం ఉంటుంది కదా, తీసుకొస్తారు అమ్మవారిని గద్దెల మీద కూర్చోబెడతారు. సో ఇప్పుడు ఏమైనా చెప్తారా మీకు అమ్మవారు, నేను గద్దె మీదకి వచ్చినా కదా, సో ఇట్లా అట్లా నాకు అట్లా చేయండి ఇట్లా చేయండి, పూజలు ఏమైనా ఇప్పుడు చేసే జాతరలో కూడా కొన్ని లోపాలు చేస్తాం కదా తెలియకుండా.
ఈ పూజలన్నీ అమ్మవారికి అక్కడనే చేస్తాం. చేసినాక బస్సు గద్దె మీద తీసుకొచ్చినాక మళ్ళీ శనివారం వనప్రవేశం చేస్తాం అన్నట్టు. శనివారం వనప్రవేశం చేసినాక మళ్ళీ నెక్స్ట్ బుధవారం అమ్మవారికి ఏదో తిరుగువారం చేస్తాం అన్నట్టు.
తిరువారం చేస్తారు మళ్ళీ. ఇప్పుడు ఈ తిరువారం ఎందుకే మళ్ళీ పంపించడా ఎట్లా?
ఇక అమ్మవారికి కొంచెం శాంతి చేస్తాం అన్నట్టు.
శాంతి చేసినట్టు తిరువారం అనేది. తిరువారం
శాంతి చేసుకుంటే మా ఊర్లో లోకల్ వాళ్ళందరూ కూడా మొక్కులు పెట్టుకుంటారు.
గుడ్డు గోద ఆయుర ఆరోగ్యాలు అన్నీ కూడా మంచిగా సుఖ సంతోషంగా ఉండాలనే దాని మీద మనం
అందరు మంచిగా ఉండాలి పంట.
అన్నీ తిరుగువారం ఇట్లా అయిపోయిన తర్వాత సండే రోజు వనభోజనాలకు వెళ్తాం.
మళ్ళీ అందరు ఊరు వాళ్ళందరూ కలిసి.
అందరు కలిసిపోతాం.
అందరం కలిసిపోతాం.
నిజంగా మంచిగా.
వనభోజనాలకు అయిపోయిన దానికి జాతర కొంచెం ముగింపునట్టు అవుతుంది అన్నమాట.
ఓకే ఓకే. అండ్ ఇంకొకటి మర్చిపోయినా, ఇప్పుడు జనాలు జాతర అంటే ఓన్లీ ఆ 4 రోజులు మాత్రమే అమ్మవారిని దర్శించుకుంటే మాకు మహిమ కలుగుతుంది, మేము అనుకున్న కోరికలు నెరవేరుతాయని అని అనుకుంటారు. బట్ నార్మల్ డేస్లో కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చా ఇట్లా?
ఎనీ టైంలో అమ్మవారు అందులో ఉన్నదన్నట్టే మనం ఎట్లా మొక్కుకుంటే అట్లా కోరికలు తీరుతుంది.
ఎనీ టైం ఇక రెగ్యులర్ అయిపోయింది.
ఆ!
అయ్యగారు చెప్పుడే కాదు, మనం వచ్చి ఇట్లా దండం పెట్టుకుని మొక్కున్నాం అనుకో తీరుతుంది.
ఆ 4 రోజులు ఉంటే ఇంకా మంచిగా సంతోషం ఉంటుంది.
హ్మ్.
ఈ అమ్మవారి యొక్క గుట్ట నుండి గద్దెల మీదకి వచ్చింది, కొంచెం బాగా వాళ్ళకి ఇంకా ఎక్కువ పవర్ ఉంటుంది.
ఇంకా ఎక్కువ పవర్ ఉంటది అమ్మవారి శక్తి.
వాళ్ళకి కూడా కొంచెం సంతోషం అన్నట్టు అమ్మవారిని చూడాలని.
ఓహ్! ఇగ కరెక్ట్ టైంలో అమ్మవారిని దర్శనం చేసుకున్నామని వాళ్ళు కూడా సంతోషంగా ఉంటది.
అదే
ఓకే. ఈ రోజు నుంచి స్టార్ట్ కదా ఇంక జాతర మీరు? ఈ రోజు
ఈ రోజు నుంచి
ఈరోజు స్టార్ట్.
నుంచి స్టార్ట్. ఓకే. ఓకే. హ్మ్.
ఇక భక్తులు అంటే ఎనీ టైం వస్తారు. బుధ బేస్తారా, బుధ బేస్తారా కాబట్టి అమ్మవారి రోజులు అన్నట్టు.
ఆ! ఎప్పుడు వస్తూనే ఉంటారు కదా జనాలు కూడా. హ్మ్.
ఇక సండే కాబట్టి హాలిడేస్ కాబట్టి ఎక్కువ జనాలు వస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఇంకా మేడారంకి సంబంధించిన డెవలప్‌మెంట్ ఇంకా కావాలనుకుంటారా? ఇంకేమన్నా ఉందా మీరు పూజారులుగా మా అమ్మవారికి ఇట్లా చేయాలి అట్లా ఏమన్నా కోరికలు ఉన్నాయా మీకు?
ఇక అమ్మవార్లకు గద్దెలు అవుతున్నాయి కదా
ఆ!
ఆల్రెడీ వస్తూనే ఉన్నాయి
ఆ! గద్దలు అది ఇప్పుడు మొత్తం గుడి మొత్తం న్యూ కన్‌స్ట్రక్షన్ చేసినారు.
ఆల్రెడీ
కొత్తగా చేసినారు.
చేసిన
అది మీరు అందరికి మంచిగా అనిపిస్తుందా?
అందరికి ఓకే, మంచిగా
మంచిగా
ఆ!
అనిపిస్తుంది.
అదే కొంతమంది అంటారు పూజారులకు నచ్చలేదు బలవంతంగా గవర్నమెంట్ చేస్తారు అట్లా అట్లా అంటారు.
బలవంతం ఏం లేదు. ఇక అప్పటికి ఇప్పటికి
బయట టాక్ వస్తుంది. బట్ మీరు
ఏం చేస్తాం
కొంచెం
మీకు ఫస్ట్ వాళ్ళు చెప్పిన ప్లాన్ నచ్చలేదంట కదా. ఇప్పుడైతే మీరు హ్యాపీ. ఓకే ఓకే సారు ప్రధాన అర్చకులు టెంపుల్కి. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈరోజు పూజలు అనేవి జరిగింది కదా సార్, సో చెప్పండి.
ఈరోజు బుధవారం రోజున ఈ మహాజాతర సందర్భంగా గుళ్ళ శుద్ధి చేస్తాము. గుడి శుద్ధి చేసి
సార్
గుడి శుద్ధి చేసి అమ్మవార్లకు ధూప దీప నైవేద్యము ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు అమ్మవార్లకు ఏటను సమర్పించడం జరుగుతున్నది. ఇది మొట్టమొదటి శుద్ధి పండుగ అంటాం.
ఓకే
రెండోది మండమెలిగే పండుగ అని చెప్తాం. మండమెలిగే పండుగ అంటే అడవికి వెళ్ళి అప్పుడు గుడిసె అమ్మవారిది అడవికి వెళ్ళి ఒక ఐదుగురు ముత్తైదువులు, ముగ్గురు పెద్ద మనుషులు అడవికి వెళ్ళి అడవి వస్తువులను తెచ్చి తేవడం జరుగుతుంది. తెచ్చి అమ్మవారి కొరకు అక్కడ పెడతాం. ఎందుకంటే మండమెలిగే పండుగ రోజున అవన్నీ గడ్డి, టేకు అది వాసాలు, మొగరాలు తెచ్చి ఆ మండమెలిగే పండుగ రోజున ఒకే రోజున నిర్మాణం జరుగుతుంది.
ఓకే.
అది ఈ మండమెలిగే పండుగ తర్వాత జాతర జరుగుతుంది.
ఇప్పుడు
ఆ జాతర రోజు బుధవారం రోజున సారలమ్మ కన్నపల్లి నుండి రావడం జరుగుతుంది. కొండాయి నుండి పగిడిద్దరాజు రావడం జరుగుతుంది.
గోవిందరాజు.
గోవిందరాజులు పూనుగల్ నుండి పగిడిద్దరాజులు వచ్చి ఈ అమ్మవారి గుడి, ఈ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఇక్కడ పూజలు చేసి మళ్ళీ తిరుగు ప్రయాణం చేసి గద్దెల పైన ప్రతిష్ఠించడం జరుగుతుంది. గురువారం రోజున ఉదయం 7 గంటలకు వనము తీసుకొస్తాం. వనం గుట్ట నుండి వనదేవతలను తీసుకొచ్చి సమ్మక్క గద్దె పైన ప్రతిష్ఠించడం జరుగుతుంది.
అసలు ఈ జాతర అనేది ఎందుకు జరుపుతారు సార్, దీని గురించి చెప్తారా? చాలా మాలాంటి యువకులకు తెలియదు కదా, దీని కొంచెం.
జాతర అంటే పూర్వకాలం నుండి ఇట్లా ఒక్కొక్క వారం మనం చేసుకుంటూ రావాలి. చేస్తుంటే అమ్మవారికి కూడా చాలా సంతోషంగా ఉంటారు, ఉత్సవాలు చేస్తున్నారు అని. మనకు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఎల్లకాలం మన పాడి పంటలు బాగుంటాయనే ఉద్దేశంతోనే చేస్తారు. తర్వాత గురువారం 3 గంటలకు చిలకలగట్టకు పూజారులు, పోలీసు యంత్రాంగము, కలెక్టర్ గారు, ఎండోమెంటు సిబ్బంది అందరూ చిలకలగట్టుకు పోయి సమ్మక్క తల్లిని తీసుకురావడం జరుగుతుంది. అక్కడ 4 గంటలకు స్టార్ట్ అయ్యి 6:30 7 గంటల వరకు అమ్మవారి గద్దెల ప్రదర్శించడం జరుగుతుంది. ఇది అయిపోయిన తర్వాత ఈ 4 దేవతల్ని వారి వారి ప్రదేశాలకు పంపించడం జరుగుతుంది. వనప్రవేశం చేయడం జరుగుతుంది. మళ్ళీ వారం తిరుగువారము అంటాం. ఆ తిరుగువారం ఎందుకంటామంటే ఈ 4 వారాలు చేసిన, 3 వారాలు చేసిన కార్యక్రమాలు ఏమన్నా తప్పులు ఉంటే క్షమించు తల్లి అని అమ్మవారిని మొక్కుకుంటాం. ఈ 4 వారాల జాతర అంటే టోటల్ 1 మంత్ ఈ పూజ జరుగుతాయి, అమ్మవారి పూజలు. లాస్ట్కు తిరుగువారానికి బంద్ అవుతాయి.
నాతో పాటు ఇప్పుడు మన సమ్మక్క తల్లికి పూజ చేసే పూజారులు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ఇప్పుడు మనకు ఈసారి 29కి మన సమ్మక్క తల్లి రాబోతుంది గద్దెల మీదకి. సో ఆ ప్రాసెస్ ఎట్లుంటుంది సార్? మీరు చిలకల గుట్ట మీదకి అమ్మవారిని ఎట్లా తీసుకొస్తారు?
మేము ఆ రోజు బుధవారం రోజున సారలమ్మ అమ్మవారు, గోవిందరాజు, పడిదరాజు అనే వాళ్ళు గద్దెకు వస్తారు.
ఓకే.
ఆ తర్వాత వచ్చేటువంటి గురువారం రోజున అరే ఏదైతే చిలకలగట్ట ప్రవేశించినటువంటి చిలకలగట్ట నుండి అమ్మవార్లను మా యొక్క ఆదివాసీ పూజారులు అక్కడికి వెళ్ళేసి మరి ఆ యొక్క రహస్య పూజలు చేసిన తర్వాత అమ్మవార్లను కుంకుమ బండి రూపంలో తీసుకురావడం అనేది జరుగుతుంది.
ఓకే. ఓకే. అండ్ చాలా మంది క్రౌడ్ ఉంటారు కదా, సో ఆ కొండపైనకి నార్మల్ పబ్లిక్ని రానియరు, అసలు పోలీస్ వాళ్ళు కూడా రానియరంట. మీరు మీ పూజారులు మాత్రమే వెళ్తారంట.
అంటే ఇక్కడ మా యొక్క ఆదివాసీ సాంప్రదాయ ప్రకారంగా మేము ఏదైతే పూజలు చేస్తామో ఆ రహస్య పూజల కోసము ఓన్లీ మా యొక్క ఆదివాసీ పూజారులు మరియు ఆదివాసీ కుల పెద్దలు మాత్రమే ఆ యొక్క గుట్టపైకి, అది కూడా కొంతవరకు మాత్రమే వాళ్ళను తీసుకురావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత వారు ఎవరిని కూడా పూజారులు కావచ్చు, పూజారులు తప్ప ఎవరిని కూడా పైకి గుట్ట పైకి వాళ్ళను తీసుకపోరు.
ఓకే.
అట్లాగే ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా గుట్ట కిందనే వాళ్ళు ఉంటారు. ఆ యొక్క తల్లి యొక్క ఆహ్వానాన్ని ఆహ్వానిస్తూ వాళ్ళు ఆ గుట్ట దిగిన తర్వాతనే వాళ్ళు మనతో ఈ యొక్క గద్దెల పైకి రావడం అనేది జరుగుతుంటుంది.
ఓకే. ఏ టైంకి బయలుదేరుతారు సార్ మీరు అమ్మవారిని తీసుకురావడానికి? మార్నింగ్ బయలుదేరుతారా ఆ రోజు?
మేము ఆల్రెడీ 12 1 గంటల లోపు అక్కడికి చేరుకుంటాం.
ఓకే.
చేరుకుని అక్కడ మా యొక్క రహస్య పూజలన్నీ చేసిన తర్వాత సాయంత్రం 5-6 గంటల లోపల అక్కడ నుండి గుట్ట మీద నుండి తీసుకురావడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే. ఎంతమంది ఉంటారు సార్ మొత్తం ఈ టీం మొత్తం అక్కడ?
మేము సుమారుగా అంటే 12 మా యొక్క ఇక్కడ సమ్మకు సంబంధించి 5 కుటుంబాలు ఉంటాయి. 5 కుటుంబాల యొక్క వారసులందరూ కూడా అక్కడికి చేరుకొని ఆ యొక్క ఇది వారసత్వంగా వచ్చేటువంటి కాబట్టి దానికి సంబంధించినటువంటి వారసులందరూ కూడా అక్కడికి పోతారు.
5 కుటుంబాలు. ఓకే. ఓకే.
మామూలుగా ఏదైతే అక్కడ సమ్మక్క ఏదైతే అక్కడ నుంచి తీసుకొస్తారో ఆ క్రమంలో మాత్రం ఒక 5-6 మంది పూజారులు మాత్రమే ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి ప్రదేశానికి పోతూ ఉంటారు.
ఓకే. అండ్ ఈరోజు గుడిమల్ పండగ ఏదైతే జరుగుతుందో గుడిమెల్లు పండగ, ఈ ప్రాసెస్ ఎట్లుంటుంది సార్?
ఈ రోజున ఈ యొక్క బుధవారం రోజున గుడిమెలుగే పండుగ అంటారు. ఆ గుడిమెలుగే పండుగ అంటే మనం యొక్క పండుగ చేసుకునేటువంటి క్రమంలో ఏదైతే మనం ఇల్లుని అలుపుకొని ముగ్గులు వేస్తామో అట్లా పూర్వకాలంలో ఏది ఉండే అంటే మన గుడిసెలు ఉండేది కానీ కాబట్టి దాని గుడిసెల పైన మనం గడ్డిని అడవి నుండి గడ్డిని తీసుకొచ్చేసి మనం అక్కడ దాని చుట్టూ మనం చేసే నీడ చేసేవాడిని వాళ్ళం. మరి ఆ క్రమంలో ఇప్పుడు అదే సంస్కృతిని మేము పాటిస్తూ అదే ఆచారాన్ని పాటిస్తూ మేము ఈ రోజున గుట్టకు వెళ్ళి ఆ గుట్టలో మన గుట్టలో గడ్డిని తీసుకొచ్చేసి ఈ యొక్క భవనాల పైన పెట్టేసి ఆ అడవి నుండి మట్టిని తీసుకొచ్చేసి అలికి పూజ ముగ్గులు వేసి మీ యొక్క మా యొక్క ఈ యొక్క మహాజాతర ప్రారంభం అని చెప్పేసి మేము చేస్తూ ఉంటాం అన్నమాట.
Thank you.
Right, thank you.